నా కుటుంబ సభ్యులకు జరిగిన అన్యాయం వదిలిపెట్టా, వదిలిపెట్టా, నీ కథ తేల్చుకుంటా, నీకు కూడా గుణపాఠం చేసి నా కార్యకర్తలు ఎంత క్షోభ అనుభవించావో, ఎంత క్షోభ అనుభవించారో అంత క్షోభ నీకు పెట్టే బాధ్యత నాదని మరొకసారి హామీ ఇస్తున్నా. ఏం తమ్ముళ్ళు, మీరు సిద్ధమా అని అడుగుతున్నా, ధైర్యంగా ఉన్నారా అని అడుగుతున్నా, రోషం ఉందా అని అడుగుతున్నా, పౌరుషం ఉందా అని అడుగుతున్నా. ఎందుకంటున్నానంటే నేను ఒకటే మిమ్మల్ని కోరుతున్నా, నేను కూడా కిలారి నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి కూడా రాజకీయాల్లో ఉన్నాం, సిద్ధాంతపరంగా విభేదిస్తాం, కానీ ఎక్కడికక్కడ ఒక పద్ధతి ప్రకారం ముందుకు పోయే పరిస్థితిలో ఉన్నాం. ఇక్కడికి వచ్చినప్పుడు నేను ఒకటే మీ అందరినీ కోరుతున్నా, నేను ఇక్కడ ఇతను ఒక పద్ధతి అయితే జగన్మోహన్ రెడ్డి సైకో ఫ్రస్ట్రేషన్లో ఉన్నాడు. ఒకసారి తండ్రి చనిపోతే తల్లి లేని బిడ్డ అన్నాడు, రెండోసారి మీ అందరి దగ్గరికి వచ్చాడు, తల మీద చెయ్యి పెట్టి నిమిరాడు, బుగ్గలు సవరించాడు, ముద్దులు పెట్టాడు, ముఖ్యమంత్రి అయ్యాడు. తర్వాత తమ్ముళ్ళు బాదుడే బాదుడు, గుద్దుడే గుద్దుడు. ఎవరన్నా భరించే పరిస్థితిలో ఉన్నారా తమ్ముళ్ళు అని అడుగుతున్నా. బాధ అనిపించలేదా అని మిమ్మల్ని అడుగుతున్నా. తమ్ముళ్ళు ఈ రోజు నేను అడుగుతున్నా, ఇక్కడ కూడా మందు బాబులు ఉంటారు, ఉన్నారా? నేనున్నప్పుడు క్వార్టర్ బాటిల్ ఎంత తమ్ముళ్ళు? మా తమ్ముడు బాటిలే తెచ్చాడు, 60 రూపాయలు. ఇప్పుడెంత? 200 రూపాయలు. ఈ డబ్బుల్లో పాపాల పెద్దిరెడ్డి వాటా ఎంత? ఇంకో పక్క జగన్ జగ్గుబాయి వాటా ఎంత అని అడుగుతున్నా. ఏం తమ్ముళ్ళు, కరెంటు ఛార్జీలు పెరిగాయా లేదా? పెరుగుతూనే లేదా? ఒకప్పుడు 200 కరెంటు, ఇప్పుడు ఎంత? 1000 రూపాయలు అవునా కాదా? ఏం తమ్ముళ్ళు, మీకు రోషం రాదు, కోపం రాదు, సహనం ఎక్కువ, ఓపిక ఎక్కువ. నేను అందుకే అడుగుతున్నా, ఈ జగ్గుబాయి చెప్పింది కరెంటు ఛార్జీలు పెంచన్నాడా లేదా? పెంచాడా లేదా? నిత్యావసర వస్తువుల ధరలు పెరిగాయా లేదా? పెట్రోల్ డీజిల్ పెరిగిందా లేదా? ఆస్తి పన్ను పెరిగిందా లేదా? చెత్త మీద కూడా పన్నేసిన ముఖ్యమంత్రి చెత్త ముఖ్యమంత్రి. అన్ని పెరిగాయి, అవునా కాదా?